హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మా ఛానల్ పేరు వచ్చి మా ఫ్యాషన్ మా ఛానల్లో ఈరోజు ఈ రోజు ఆఫర్ శారీస్ ఏంటంటే డిజిటల్ పట్టు శారీస్ అండి ఈ శారీస్ మేము సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అలా అమ్మా మా ఛానల్ ఒకసారి చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది కానీ ఈ శారీస్ ఇప్పుడు ఆఫర్లో తీసుకొచ్చామండి మీరు నమ్మలేరు చాలా చాలా తక్కువ రేటుగా తీస్తున్నాం మొత్తం డిజిటల్ వస్తుందండి వచ్చి కింద పట్టు బార్డర్ వచ్చి పైన స్మాల్ బార్డర్ వస్తుంది శారీ ఇది పళ్ళు పార్ట్ అండి బ్లౌజ్ వచ్చి ఇలా రన్నింగ్ ఇస్తాడండి శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది కింద పట్టు బాటర్ వస్తుంది ఈ శారీస్ చాలా బాగుంటాయి అండి చాలా లైట్ వెయిట్ ఉంటాయి చాలా స్మూత్ గా ఉంటది ఇందులో కలెక్షన్ చూపిస్తానండి ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి త్రీ డబల్ నైన్ చాలా బాగుంటాయండి ఎవరు అసలు మిస్ ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది నెక్స్ట్ వచ్చి లైట్ బేబీ పింక్ అండి పింక్ కి గ్రీన్ ఇచ్చాడు చూడండి శారీ పట్టు బార్డర్ అండి పట్టు బార్డర్ పైన స్మాల్ బార్డర్ వస్తుంది కింద బిగ్ బార్డర్ వస్తుంది ఇది పల్లె అండి ప్యూర్ ప్యూర్ డిజిటల్ శారీ అండి ఇది బ్లౌజ్ అండి మీకు ఎప్పుడైనా డిజిటల్ శారీ ప్యూర్గా తెలియాలంటే ఎరకాలు ఇలా వైట్ గా అలా ఉంటే అలా ప్యూర్ కింద అండి ఈ శారీస్ చాలా కాస్ట్ అమ్మ కానీ ఇప్పుడు త్రీ డబల్ నైన్ కైతే పెడుతున్నాం నెక్స్ట్ ఇది బాంగ్రే డిజైన్ అండి బాధరే డిజైన్ లో కింద రెడ్ ఇచ్చాడు ఇది ఇది బ్లౌజ్ ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చాడు స్ట్రైప్స్ ఇచ్చాడు ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ అంతా త్రీ డబల్ నైన్ అండి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఈ శారీ చూడండి ఎంత బాగుందో చాలా బాగుంటుంది అండి శారీస్ ఎప్పుడు మిస్ చేసుకోవద్దు చాలా తక్కువ అయితే ఇచ్చేస్తున్నాం పైన స్మాల్ బార్డర్ కింద బిగ్ బార్డర్ పట్టు బార్డర్ వచ్చిందండి మొత్తం గోల్డ్ కలర్ ఇలా డిజైన్ లాగా వచ్చిందండి బ్లౌజ్ వస్తుంది పళ్ళు వస్తుందండి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తాం షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి గ్రీన్ కి బ్లూ వచ్చిందండి అన్ని పట్టుబాటర్లో వస్తాయండి అలానే మీకు క్లాత్ హెవీగా ఉండడం అలా ఉండదు చాలా స్మూత్ గా ఉండదండి చూడండి ఇదే డిజిటల్ ప్రింట్ పికాక్ డిజైన్ వచ్చిందండి ఊ అంతా ఉండమ్మా ప్లీజ్ నాని ఇలా ఇది పల్లె అండి బ్లౌజ్ వచ్చి ఇలా డిజైనర్ పీస్ వస్తుంది ఇలా బ్లౌజ్ ఇలా డిజైనర్ వస్తుంది శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి అండి తన్వి బాబు ప్లీజ్ ప్లీజ్ కానీ ఇప్పుడు క్లియర్ సెల్ కింద పెట్టేస్తాం ఇట్ ఇది గ్రీన్ కలర్ పట్టు బార్డర్ వచ్చింది పళ్ళు వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్ వచ్చి అని ఉండు నాని ఇట్లా ఇవన్నీ త్రీ డబల్ నైన్ అండి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి షిప్పింగ్ అయితే ఎదిస్తాం ఈ శారీ కూడా బాగుంటుందండి ఇలా వస్తుందండి కింద పట్టు బార్డర్ వస్తుంది ఇది వచ్చి ఇది బ్లౌజ్ అండి శారీ మొత్తం ఇలా వస్తుంది సారీ చాలా బాగుంటుందండి అన్ని శారీస్ బాగుంటాయండి ఇది ఫలి అండి ఇది బ్లౌజ్ అండి లైట్ బేబీ పింక్ అండి నాని ఒకసారి లే చూడండి ఫలి చూడండి ఎంత బాగా ఇచ్చారు ఫలి అండి ఇది ఇది బ్లౌజ్ సూపర్గా ఉంది శారీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి బెనారస్ పట్టు అండి ఇది కూడా బాగుంటుంది తెలిసిన పట్టుబాటర్లు వస్తాయండి నైన్ అండి సింగిల్ సారీ కూడా చేస్తాం ఇది డిజిటల్ ప్రింట్ లో ఫ్యాన్సీ అండి ఈ శారీస్ కూడా బాగుంటాయి చూడండి అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తాయండి బాగుంటాయండి శారీస్ అందరి ఒక నెక్స్ట్ గోల్డ్ కలర్ అండి శారీ చూడండి ఎంత బాగుంది మొత్తం డిజిటల్ ప్రింట్ అండి శారీ అంత ఎలా వస్తుందండి ఇది పళ్ళండి ఇది బ్లౌజ్ పళ్ళు వచ్చి ఇలా టజెస్ వస్తాయండి ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి చాలా బాగుందండి చాలా క్లాసీగా ఉంటుంది శారీ ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి స్నేట్ కలర్ అండి ఇది సింగిల్ సారీ కూడా కొరియర్ చేస్తా ఉంది స్టింగ్ అయితే నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ సారీ అండి ఇది సెవెన్ ఫిఫ్టీ శారీస్ అండి ఒక్క పీసే ఉంది బ్లౌజ్ ఏదో రాలేదండి చూడండి మొత్తం లైట్ కలర్ లైట్ రోజు పింక్ వస్తుందండి బ్లౌ వస్తుందండి ఇది ఫలు గోల్డ్ కలర్ ఫలు వచ్చింది చాలా క్లాసీగా ఉంటుంది శారీ పట్టు బార్డర్ వస్తుంది బ్లౌజ్ రాలేదండి బ్లౌజ్ తీసుకోవాలి కాంట్రాస్ట్ తీసుకుంటే బాగుంటుంది ఇవన్నీ త్రీ డబల్ అయినండి సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాను షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా థ్యాంక్ యూ ఫ్రెండ్స్